దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. చూడండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడైన యెహోవా ఈ లోక జనులందరినీ ప్రేమించి తన ప్రియమైన కుమార్ని లోకాన్ని పంపించి శిలువ మరణము ద్వారా లోక ప్రజలందరికీ పాప విమోచన కలుగచేశారు. అలాగే ఈ లోక జనులందరినీ ప్రేమించి ఆయన తన వాక్యమును కూడా అనుగ్రహించారు. అయితే దీవారాత్రము ఎవరైతే ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నారో వారు ధన్యులు. వారు నీటి కాలువల యొర నాటబడిన చెట్టు వలె ఎల్లప్పుడూ పచ్చగా ఉంటారు. అలాగే దేవుని యొక్క వాక్యము చేత దేవుడు తన సంఘమును మరెంతగానో వాక్యం చేత ఉదక స్నానము చేత పవిత్రము చేసి పరిశుద్ధపరచుకొని తన రాజ్యంలోనికి ఆ సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి దేవుడు ఎంతగానో వాక్యమును వినిపిస్తూ ఉన్నారు. ఈ లోక జనులందరితో వాక్యం ద్వారా దేవుడు ఎంతగానో మాట్లాడుతున్నారు. ఆయన యొక్క మాటలో గొప్ప జీవముంది. అయితే దేవుని యొక్క మాట విన్నప్పుడు మనం ఆ మాట మనల్ని ఎంతో గొప్పగా జీవింపచేసేదిగా ఉంది. అందుకే ప్రభు అన్నారు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారు అని. అయితే దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములు దేవుడు ఎందుకు ధ్యానించమని సెలవిస్తున్నాడు? మనలో ఉన్నటువంటి కల్మషము, సమస్త కల్మషం అంతా తొలగించబడుతుంది. అలాగే మనలో ఉన్నటువంటి దుష్టత్వం, దుర్నీతి, పాపము, దేవునికి విరోధమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ వాక్యం మనం ధ్యానిస్తున్నప్పుడు వాటి నుంచి మనము విడుదల పొందుకోగలుగుతాం. దేవుని యొక్క మాట మన హృదయంలో నింపబడి మన హృదయంలో ఉన్న చెడుతనం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. వాటిని వదిలిపెట్టుకోవడానికి మనం ఎంతగానో తప్పకుండా ప్రయత్నం చేస్తాము. అప్పుడు దేవుడు మనకి సహాయం చేసి వాటి నుంచి మనం విడిపిస్తారు. ఆయన వాక్యంతో మనల్ని నింపి నడిపిస్తారు. అయితే మన ఆత్మ రక్షించబడాలి అంటే, మన ఆత్మ దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించాలి అంటే, తర్వాత ఆయన రాజ్యంలో నెమ్మది కలిగి మనం యుగయుగములు ఆయనతో పాటు ఉండాలంటే మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం తప్పకుండా వినాలి. విని ఆ వాక్యాన్ని అంగీకరించాలి. ఆ వాక్య ప్రకారం మనం చేయవారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క ప్రజలుగా మనం ఈ లోకమందు ఈ లోక విషయాల నుంచి తప్పించుకొని ఆయన కొరకు జీవించగలుగుతాం. అలాగే ఈ లోకాన్ని విడిచిన తరువాత ఆయన రాజ్యంలోనికి మనం ప్రవేశించబడి ఆయన రాజ్యములో మనం ఆయనతో పాటు నివాసము చేయగలుగుతాం. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారు ఈ మాటలు వింటుండగా ఇదిగో తండ్రి, మాటలకు లోబడి వారు జీవించుదురుగాక, నీ వాక్య ప్రకారం వారు నడుచుకుందురుగాక. ఈ వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాదు, కానీ ఈ వాక్యాన్ని గాయకునే జీవితాన్ని వారికి ఇవ్వండి. వారి కుటుంబంలో ఏ సమస్యలు ఉంటున్నాయో ఆ సమస్యల నుంచి వారిని విడిపించండి. నెమ్మది సమాధానం వారికి అనుగ్రహించండి. ఉద్యోగాలు దయచేయండి, చదువుల్లో సహాయం చేయండి, ఫీజుల విషయంలో సహాయం చేయండి. వారి కుటుంబంలో అప్పు సమస్యల నుంచి విడిపించండి. సమాధానం ఇతండి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఐక్యతనివ్వండి. అలాగే సాతాను సంబంధమైన అంధకార శక్తులన్నింటిని లయము చేయండి. నీ బిడ్డలకు మీరు తోడుగా నీడగా ఉండండి ప్రభా. అయ్యా, వారి కుటుంబాల చుట్టూ నీ బలమైన కాపుదల దేవదూతలను కంచెగా వేసి కాపాడమని అడుగుచున్నాము. అలాగే తండ్రి నాయన, వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించేవారిగా, ఆ వాక్య ప్రకారం వారి జీవితాన్ని కుటుంబాన్ని కట్టుకునేవారిగా వీరిని లేవనెత్తండి. అయ్యా, నీ వాక్యము నాయన ధ్యానిస్తూ ఉన్నప్పుడు అయ్యా కల్మషము, చెడుతనము అంతా కూడా దుష్టత్వము, ఆ వెర్రవీగుతున్నటువంటి ఆ పాప జీవితం అంతా తొలగించబడుతుందని మీరు తెలియచేశారు కనుక ప్రతిరోజు మానక ఆ వాక్యాన్ని ఈ ప్రజలు ధ్యానించులాగున లేవనెత్తండి. అలాగే ప్రభా నాయన, మా ఆత్మ రక్షించబడాలంటే నీ వాక్యాన్ని మేము తప్పకుండా అంగీకరించాలి. ఆ వాక్యం ద్వారానే మేము అయ్యా ఈ లోక ఉరుల నుంచి, పాప జీవితం నుంచి, నిత్య నరకాగ్ని నుంచి మేము తప్పించుకోగలుగుతాం ప్రభా. నీ వాక్యాన్ని ప్రేమించేవారుగా నీ ప్రజలను దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా వారికి తోడైండి కాపాడమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.